తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలకు విరుద్ధంగా కొనసాగుతున్న కొంతమంది ఇసుక లారీ యజమానులు ఇదే విధంగానే ఈరోజు ఓవర్లోడ్తో ఇసుకను తరలిస్తున్న లారీలను అడ్డుకున్న వరంగల్ ఇసుక లారీ యజమానులు, ఆర్టీఓ అధికారులు కూడా ఈ విధంగా చేసినటువంటి ఇసుక లారీ వ్యాపారులను బ్లాక్ లిస్ట్లో పెడుతున్నట్లు చెప్పినా కూడా ఓవర్లోడ్తో ఇసుకను తరలించడం జరుగుతుంది. అకారణంగా ఓవర్లోడ్ లారీలను వరంగల్ ములుగు రోడ్లో ఇసుక యూనియన్ ఆధ్వర్యంలో ఆర్టీఓ అధికారులు పట్టుకొని స్థానిక పోలీస్ స్టేషన్కి తరలించి ఇసుక లారీ నాటికి కేసు నమోదు చేసిన పోలీసులు అదేవిధంగా వరంగల్ ఇసుక లారీ యజమానులు కూడా దీన్ని ఖండిస్తూ ఎవరైనా సరే ఈ విధంగా చేసినట్లయితే చట్టరీత్యా చర్యలు తీసుకోవడమే కాకుండా వారిని వెంటనే బ్లాక్ లిస్టులో పెట్టాలని అధికారులను కోరడం జరిగింది.
లారీ వస్తుంది.
స్లోగన్ ఇస్తాడు మావాడు.
ఇవ్వండి.
స్లోగన్స్ ఇవ్వండి.
అన్న సమస్యనా?
సమస్య
అంటే డైరెక్ట్ చెప్పమంటారా?
స్లోగన్స్ అంటే
అరికట్టాలి, అరికట్టాలి, ఓవర్లోడ్ ఇసుకను అరికట్టాలి.
దొంగ ఇసుకలను, దొంగ ఇసుకలను.
ఓవర్లోడ్ వద్దు,
దొంగ ఇసుకను, దొంగ ఇసుకను, దొంగ ఇసుకను
లోకల్ సీరియల్ రద్దు చేయాలి.
లోకల్ సీరియల్ను, లోకల్ సీరియల్ను రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఓవర్లోడ్ వద్దు, ఓవర్లోడ్ వద్దు.
సేమ్ అదే.
ఓవర్లోడ్ వద్దు.
ఓవర్లోడ్ తోలిన లారీ యజమానులందరికీ మా విజ్ఞప్తి. వరంగల్ లారీ ఓనర్ల మా ఐక్యతతోని మేమందరికీ ఏమంటే క్షమించి మంచి మా కడుపులు ఇక్కడ వెండిపోతానే.
అన్న స్లోగన్స్ ఏమన్నా ఉన్నాయా ఏంటి? కొంచెం అన్న అందరు
స్లోగన్స్ ఏమన్నా ఇస్తారా అన్న?
స్లోగన్ ఇస్తాడు మావాడు.
దొంగ ఇసుకలను, దొంగ ఇసుకలను.
అరికట్టాలి, అరికట్టాలి. ఓవర్లోడ్ ఇసుకను అరికట్టాలి.
పాసింగ్ ముద్దు. దొంగ ఇసుకను, దొంగ ఇసుకను, దొంగ ఇసుకను. బగర్ సీరియల్.
లోకల్ సీరియల్ను రద్దు చేయాలి.
లోకల్ సీరియల్ను రద్దు చేయాలి.
లోకల్ సీరియల్ను లోకల్ సీరియల్ను లోకల్ సీరియల్ను లోకల్ సీరియల్ను.
లారీ ఓనర్లు అందరం warangal యూనియన్ తరఫున ఐక్యంగా ఉండాలని, పాసింగ్ లోడ్ చేసినందుకు గవర్నమెంట్ అందరం పాసింగ్ లోడ్ తోలాలని, మేము అందరం ఐక్యతగా ఉంటే మాదేపూర్ అనేటువంటి లారీ ఓనర్లు ఓవర్లోడ్ తోలుతానని, ఓవర్లోడ్ మీద కాంప్లిమెంట్ వచ్చి రోజుకో ట్రిప్ వాళ్ళు డైరెక్ట్ తోలుతానని ఆ అనుమానాస్పదంగా మేము నైట్ పెట్రోలింగ్ చేసి తెల్లారగట్ల నాలుగు గంటలకు లారీలను దొరకబట్టి కాంటాలు పెడితే ఓవర్లోడ్ వచ్చిందని ఆ లారీలు ఆపడం జరిగింది. దయచేసి వాళ్ళకు మేము విన్నవించుకుంటాం ఏందనగానే మా కడుపులు కాలి మేము ఐదు రోజులకు ఆరు రోజులకు సీరియల్లో ఉండి లారీ లోడ్ చేసుకొని వస్తే వాళ్ళు తక్కువ రేటుకు అమ్ముతాను అనేది ఇక్కడ మార్కెటింగ్లో ప్రచారం అయ్యి మా లారీలను సో ఎవరైనా కస్టమర్ వస్తే తక్కువ రేటు అడుగుతానులనే కడుపు బాధతోనే తప్ప వాళ్ళ మీద పగలు ప్రతీకారాలు కాదు. మాకేం గెట్లు దున్నుకోలే, పంచాయతీ లేకుండా వాళ్ళని మంచి కోరుకుంటూ ఓవర్లోడ్ తోలకుంటూ మాతోని పాటు సీరియల్ తోలమని మేము విన్నవించుకుంటూ వాళ్ళకు మంచి ఫోన్లలో చెప్పినా కానీ వాళ్ళు ఎవరు సుధా మమ్మల్ని కనీసానికి మా ఫోన్కు రెస్పాన్స్ ఇవ్వకుండా బండి గాల పెడతామని ఒకరు, లారీలు అమ్ముతామని, లేకుంటే మీరు ఏదో చేస్తారనేటువంటి భయాందోళనకు గురి చేసుకుంటూ మమ్మల్ని బెదిరియడం జరిగింది. అందుకే మేము ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాం. అందుకే ఇక్కడ మేము లారీలను ఆపడం జరిగింది. దయచేసి ఏ లారీ ఓనర్కైనా ఇదే ముఖ్య గమనికని కోరుతూ మేము ఇక్కడ విలేకరుల ముందట సమావేశం ఏర్పాటు చేసింది ఇదే కారణమని చెప్తు ముగిస్తున్నాం.
నీ పేరు నీ పేరు?
వెంకటస్వామి.
ఓకే.